హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్నాక్గా నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన masala vada చేస్తున్నానండి. masala vada అంటే మీరు నార్మల్ అనుకోకండి, ఇది ఇందులో స్పెషల్ ఉంది. మనకి పిల్లలకి హెల్త్కి ఇంపార్టెన్స్ ఇచ్చేసి వాళ్ళు నార్మల్గా క్యారెట్స్ ఇవి తినరు కాబట్టి నేను ఇందులో carrot యాడ్ చేస్తున్నానండి. ఎక్కడ ఎలా యాడ్ చేస్తానో మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి రెసిపీ. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. carrot masala vada కోసం నేను ఒక పెద్ద కప్పుడు శనగపప్పు నానబెట్టుకున్నానండి. మార్నింగ్ నానబెట్టుకుంటే ఒక 4 to 5 hours నానితే సరిపోతుంది. ఇలా నేను బరకగా రుబ్బేసుకున్నానండి. మనకి మొత్తం మెత్తగా రుబ్బుకోవద్దు, ఇలా మనకి కొంచెం బరకగా రుబ్బుకుంటే సరిపోతుంది. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలండి. నేను పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 6 వరకు తీసుకున్నాను. 6 వరకు తీసుకొని అదే మిక్సీ జార్లో మనం ఏదైతే పప్పు రుబ్బుకున్నామో అదే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వెల్లుల్లి వేసుకుంటున్నానండి. ఒక పాయ వేసేసుకొని ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో ఇందులో వేస్తున్నాను. మనం ఇలా పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోకుండా చిన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. కాకపోతే పిల్లలు తినరు కదా, అందుకే నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడు carrot కూడా యాడ్ చేస్తున్నాను ఇందులోనే. ఆనియన్స్ అండి, చిన్నగా కట్ చేసేసుకున్నాను ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండి, ఇవన్నీ వేసేసుకున్నాను. ఇవన్నీ చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అండి. జీలకర్ర, ధనియాల పొడి అండి. ధనియాల పొడి వచ్చేసి మనకి 1 టేబుల్ స్పూన్. సాల్ట్ వచ్చేసి ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఆనియన్స్ ఇంకా ఇష్టపడే వాళ్ళు ఇంకా కొన్ని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనము పప్పు రుబ్బుకునేటప్పుడే కొన్ని నేను పక్కకు పెట్టుకున్నానండి. ఒక చిన్న కప్పడన్ని శనగపప్పు, ఆ పప్పు కూడా ఇందులో వేస్తున్నాను. మనకి పంటికి తినేటప్పుడు పంటికి తగులుతుంటే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం మనకి మనం ఏమైతే ఇంగ్రీడియంట్స్ వేసామో ఇవన్నీ మనకి కలిసిపోవాలండి. ఇంకా కావాలి అంటే carrot ఎక్కువైనా వేసుకోవచ్చు. పిల్లలకి హెల్తీకి చాలా మంచి రెసిపీ అండి. మనకి సేమ్ మనకి బయట దొరికే బండ్ల మీద లానే ఉంటుందండి, మిర్చి బండ్ల మీదనే. ఇలా మనకు ఆయిల్ పెట్టేసుకొని, మనకు ఆయిల్ వేడయ్యాక హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మనము కవర్ తీసుకున్నానండి. కవర్ మీద ఇలా ఒత్తేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు చేతి మీద చేసుకోగలను అంటే చేతి మీద అయినా మీరు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా వేసేసాను అన్నీ. మనకి ఒకసారి 4-5 వేసుకున్నాను. మనకి ఒకసారి మళ్ళీ తర్వాత మనకి హై ఫ్లేమ్లో వేసాం కదండి, తర్వాత కొంచెం మనకి ఫ్రై అయ్యే టైంలో కొంచెం చిన్నగా పెట్టేసుకోవాలండి. ఎందుకంటే లోపలి వరకు ఉడకాలి కదా. మనం హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన ఇది శనగపిండి కదండి, ఊరికనే మనకి కలర్ చేంజ్ అవుతుంది. సో మనం లోపల వరకు కుక్ కావాలి అంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టండి. చూడండి ఇప్పుడు ఎంత బాగా అయిపోయాయో, చాలా బాగా వచ్చిందండి. ఇలా మనము బయట తినే బదులు ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదండి పిల్లలకి. ఇందులో మీకు ఒకవేళ ఉల్లి పొరక దొరికినా కానీ ఉల్లాకు కూడా వేసుకోవచ్చు. ఓన్లీ శనగపప్పే కాకుండా మనం పెసరపప్పు ఏ పప్పు అయినా వేసుకోవచ్చండి. కాకపోతే మనకి ఇది కంప్లీట్గా శనగపప్పు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సంక్రాంతికి మీరేం స్పెషల్స్ చేస్తున్నారండి? మేము స్టార్ట్ చేయాలండి సంక్రాంతి పిండి వంటలు. అవి కూడా నేను షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఏమేం చేస్తున్నారో నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అందరూ సంక్రాంతి పనులు స్టార్ట్ అయ్యాయి అనుకుంటా. పిల్లలకు హాలిడేస్ కూడా వచ్చాయి కదండి. మిగతావి కూడా నేను ఇలా మళ్ళీ వేసేసుకుంటున్నానండి. వేసుకొని ఇలా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇవి ఇలా మనకి లావుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మనకి పల్చగా అయితే అంత టేస్టీగా అనిపించవు. చూడండి ఫైనల్గా నేను ఇలా ప్లేటింగ్ చేసుకున్నాను. మనం ఇది టమాటో సాస్తో తింటే చాలా బాగుంటుందండి. అలా ఇష్టపడని వాళ్ళు నార్మల్గా అయినా తినొచ్చు. మా పిల్లలు టేస్ట్ చేసి చెప్తారండి ఎలా ఉందో. చూడండి ఎంత క్రంచీగా వచ్చిందో. నేను ఒకసారి ఒకటి చుంచి చూపిస్తాను. చూడండి పైన క్రిస్పీగా, లోపల కొంచెం మెత్త మెత్తగా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉందో. తీసుకోసండి. ఎట్లుందో?
Super mummy.
కొంచెం క్రిస్పీ ఉందా?
క్రిస్పీ క్రిస్పీగా బాగుంది.
చాలా బాగుందండి. ఉప్పు కారాలు అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మేము ముందుకు వస్తాం. బాయ్.
మీరు కూడా తినండి.
<laughs>